ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసిరుహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము దశమస్కందము పూర్వభాగము. అప్పుడు కాలయవనుడు తన వారితో ఇలా అంటూ ఉన్నాడు. ఏనుగులు గుంపులు లేవు, గుర్రాలు రావడము లేదు, రథ సమూహాలు వెంటరావు, వీరులు వెంట రావడం లేదు, ధనస్సు బాణాలు మొదలగు ముఖ్యమైన ఆయుధాలు కూడా పట్టలేదు. ఇంద్రధనస్సుతో కూడిన మేఘంలాగానే మెడలో హారం మాత్రమే శోభిస్తోంది. అలా పట్టణ ద్వారం నుండి వస్తున్నాడు ఒక్కడు. చూశారా? ఎన్నేనయ్యది నంబులీ నగరిపైనే తెంచి పోరాటకున్ మున్నెవ్వండును రాడు వీడొకడు నిర్ముక్తాయుధుండే గుదెం చిన్నన్న నన్నోర్వగనో ప్రియోక్తులకునో శ్రీగోరియో చూడుండంచున్నాత్మీయ జనంబుతోడా యవనేసుండిట్లు తర్కింపగన్. ఎన్నో రోజులైంది ఈ నగరం మీదకి దండెత్తి, ముందుకు ఎవ్వడూ రాడు. వీడు మాత్రము ఆయుధాలు లేకుండానే వస్తూ ఉన్నాడు. నన్ను జయించడానికో లేదా ప్రియంగా మాట్లాడడానికో ధనం కోసమో చూడండి అంటూ తన వారితో యవనాధిపతి తన వారితో కూర్చి ఆలోచిస్తూ ఉన్నాడు. విభులగు బ్రహ్మ ప్రముఖులకభిముఖుడై నడవకుండు నట్టి గుణాఢ్యుండి బరాజగమనమొప్పగనభిముఖుడై నడచగాలయవనుడ గాలయవనున కధిప. పరీక్షిన్ మహారాజా, బ్రహ్మాది దేవతలకు కూడా ఎదురు వెళ్ళని కళ్యాణ గుణాలు కలిగిన శ్రీకృష్ణుడు కాలయవనునికి ఎదురుగా నడిచి వెళ్ళాడు. అప్పుడు ఆ కృష్ణుని చూశాడు. చూసి యవనుడు ఇలా అనుకున్నాడు తనలో: వనజాతాక్షుడు సింహమధ్యుడు రమావక్షుండు శ్రీవత్సలాంఛనుండబోధర దేహుండిందు ముఖుండంచెద్దీర్ఘబాహుండు సద్వనమాలాంగదహార కంకణ సముద్యత్ కుండలుండితడా ముని సూచించిన వీరుడౌననుచు నమ్మూడుండుగాడోధితన్. పద్మాల వంటి కనులు, సింహము నడుము కలిగినవాడు, లక్ష్మీదేవి వక్షస్థలం మీద కలిగినవాడు, శ్రీవత్సము అనే పుట్టుమచ్చ, చంద్రుని వంటి ముఖము, పొడవైన చేతులు, వనమాల, అంగదాలు, హారాలు, కంకణాలు, చెవి కమ్మలు కలిగిన వీడు నారదముని చెప్పిన వీరుడే అయి ఉంటాడు అని అనుకున్నాడు. దానితో ఆ మూఢుడు ఇలా మిడిసిపడ్డాడు.
చటుల వాలాభీల సైంహికేయుని భంగిలాలితేతర జటాలతిక దూళ ప్రళయావసర బృహద్భానుహేతి ద్యుతి పురుషారుణశ్మశ్రుపటలి వ్రేల గాదంబిని చన్న కాంచనగిరి భాతి గవచ సంవృత దీర్ఘకాయమమర వల్మీక సుప్త దుర్వారాహి కైవడి గోశంభులో వాలు కొమరు మిగుల నార్చి పేర్చి మించి యశ్వంబు గదిలించి కమల సంభవాది ఘనులకైనా నంబట్టరాని ప్రోడ బెట్టెదనని జగదవనున్ బట్ట గదిసెయవనుడదిపా. రాజా, బ్రహ్మాదులకు కూడా పట్టసఖ్యము కాని జాణ శ్రీకృష్ణుడు. లోకరక్షకుడైన అతనిని పట్టుకోవడానికి కాలయవనుడు తన యొక్క అశ్వాన్ని కదిలిస్తూ గర్జిస్తూ సమీపించాడు. భయంకరమైన రాహువు తోకలాగానే కాలయవనుని జడ కదులుతోంది. ప్రళయకాలాగ్నిశిఖల వంటి కాంతితో మీసాలు వ్రేలాడుతూ ఉన్నాయి. మేఘ మాల చేత కప్పబడిన మేరు పర్వతం లాగానే ఎత్తైన శరీరం కవచంతో కప్పబడి ఉంది. పుట్టలో నిద్రించే పాములాగా వరలో కత్తి ప్రకాశిస్తోంది. కాలయవనుడు వెంటాడగా శ్రీకృష్ణుడు పరిగెత్తుట. ఇటు తన్ను బట్ట వచ్చిన బటుతర జవరేక మెరసి పట్టు వడక దిక్తటముల దొరహరే పారెం జటులగతిన్ వాడు తోడ జనుదేరంగన్. అప్పుడు కాలయవనుడు ఇలా అన్నాడు. ఏమని అంటే, ఇలా తనను పట్టుకోవడానికి వచ్చిన యవనుణ్ణి చూడగానే కృష్ణుడు దొరకకుండా దూరంగా వేగంగా దిక్కులు అదిరిపడేలాగా పరుగెత్తాడు. కాలయవనుడు కృష్ణుని వెంటపడ్డాడు. అప్పుడు కాలయవనుడు ఇలా అన్నాడు. యదువంశోత్తమ పోకు పోకు రణమీనర్హంబు కంసాదులన్ గదన క్షోణి జయించితివి తీవని సమిత్ కామంబునన్ వచ్చితిన్ విదిత ఖ్యాతులు వీటి బోవనరికిన్ వెన్నిచ్చి ఇబ్భంగినే గుదురే రాజులు రాజమాతృడవే వైగుణ్యంబు వచ్చుంజుమే. యదువంశోత్తమ, పారిపోకు పారిపోకు, నిలు నిలు, నీవు యుద్ధరంగంలో కంసుడు మొదలైన వీరులను జయించావు అని యుద్ధకాంక్షతోటే యుద్ధం చేయాలనే కోరికతో వచ్చాను నీ దగ్గరకు. పేరు కలిగిన వీరులు పారిపోరు కదా, శత్రువుకు వెన్ను చూపి పారిపోతారా రాజులు? నీవు సామాన్య రాజువా? అపకీర్తి వస్తుంది సుమా. బలిమిన్ మాధవ నేడు నిన్ను భువన ప్రఖ్యాతిగా బట్టుదున్ జలముల్ సొచ్చిన భూమి క్రింద జనినన్ శైలంబు పైకెక్కినన్ బలిదండన్ విలసించినన్ వికృత రూపంబుం ప్రవేశించినన్ జలధిందాటిన నగ్రజన్మహాలికాస్వాఠాకృతుల్ దాల్చినన్. ఓ మాధవ, నీవు నీటిలో ప్రవేశించినా లేదా భూమి కింద దూరినా, కొండపైకెక్కినా, బలి దగ్గరకు చేరిన, వికార రూపం దాల్చిన, సముద్రం దాటినా కూడా, బ్రాహ్మణ రూపం ధరించిన, హాలికును రూపం ధరించిన, అశ్వాటుని రూపం ధరించిన జగత్ప్రసిద్ధిగా నేను నిన్ను పట్టుకుంటాను. అయితే నీవు నీటిలో ప్రవేశించిన అన్నప్పుడు మత్స్యావతారాన్ని ధరించిన, భూమి క్రింద దూరిన అంటే కూర్మ రూపాన్ని ధరించిన, కొండపైకెక్కిన వరాహ రూపం ధరించిన, బలి దగ్గరకు చేరిన వామన రూపం ధరించిన, వికార రూపం ధరించిన అంటే నృసింహావతారం అనుసరించిన, సముద్రం దాటిన అంటే రామావతారంలో ఉన్నట్లుగా బ్రాహ్మణ రూపం అంటే పరశురామావతారం దాల్చిన, హాలికను రూపం బలరామావతారం దాల్చిన, అశ్వాటుని రూపం అన్నప్పుడు కల్కి రూపం ఈ దాల్చిన జగత్ప్రసిద్ధిగా నేను నిన్ను పట్టుకుంటాను అని అంతర్లీనమైన అర్థాన్ని మనం అర్థం చేసుకోవాలి అని. అంతేగాక శరముల్ దూరవు మద్దనుర్గుణలతా శబ్దంబులే తేరవా హరిదింఖోద్ధత ధూళి కప్పద కటాహాస్యుండవై పారెదుర్వరపైనే క్రియబోరితో గదిసిమున్ వాతాసితో గేసితో గరితో మళ్ళురతో జరాతనయుతో గంగావనీనా గంసావనీనాదుతో. ఇంతకు నా బాణాలు నీ శరీరంలో దూరనేలేదు, నా యొక్క ధనుష్టంకారాలు నీకు వినబడలేదు, గుర్రాల యొక్క కాలిగిట్టలు ధూళి నిన్ను కప్పలేదు. అయ్యో, నవ్వుల పాలై నేల మీద పడి పారిపోతూ ఉన్నావు. పూర్వం కాళీయునితో, కేసితో, కువలయాపీడనంతో, మల్లులతో, జరాసంధునితో, కంసునితో ఎలా పోరాడావు? అసలు నిజంగా నువ్వు పోరాడావా అంటూ కాలయవనుడు కృష్ణుని వెంటబడ్డాడు. కృష్ణుడు వాని మాటలు లెక్క చేయక చిరునవ్వు నవ్వుతూ తొందరపడకు, రారా అంటూ అదే ఇదే లోబడెనని పట్టవచ్చిన గుప్పించి లంఘించు గొంత తడవు పట్టరాదీతని పరువగ్గలంబని భావింపగా సమీపమున నిలుచు నడరి పార్శ్వంభుల కడ్డంబు వచ్చిన గేడించి నిట్టట్టు గికురువెట్టు వల్మీకతరు సరోవరములడ్డంబైన సవ్యాపసవ్య సంచరత చూపు బల్లములడాగు దిబ్బల బయలపడును నీడలకు బోవు నిరుముల నిగిడితారు నన్ను బట్టిన నీవు మానవుడవనుచూ యవనుడెగవంగ బహు జగదవనుడుప్పుడు.
జగదవనుడు డపుడు అదిగో పట్టుబడ్డాడు, ఇదిగో దొరికాడు అంటూ పట్టుకొనడానికి వస్తే కుప్పించి ఎగిరేవాడు. వీడిని పట్టుకోలేము అనుకున్నప్పుడు ప్రక్కనే నిలిచేవాడు. ప్రక్కలకు అడ్డం వస్తే అటూ ఇటూ దూరి మోసగించేవాడు. పుట్టలు, చెట్లు, సరస్సులు అడ్డం వస్తే కుడి ఎడమలకు పారిపోయేవాడు. పల్లపు గుంటలలో దాగుకునేవాడు. ఎత్తైన దిబ్బల మీద కనబడేవాడు. నీడలోకి వెళ్ళేవాడు. మూలల్లో తారాడేవాడు. నన్ను పట్టుకుంటే నీవు మానవుడివి అంటూ యవనుని కృష్ణుడు ముప్పతిప్పలు పెట్టాడు. అంతేకాదు, సకల భూతవ్రాత సంవాసుడయ్యును వనములు నగములు వరుసదాటు లోకోన్నతుండును లోకచక్షుడు నయ్యు మాటి మాటికి నిక్కి మగిడి చూచు భక్ష విభక్ష సంబంధ శూన్యుండయ్యుదను విపక్షుడు వెంట దగుల నిగుడు విజయాపజయ భావ విరహితుండయ్యుదానపజయంబును చెందినట్లు దోచు నభయ భయ విహీనుడయ్యు భీతుని మాట్కిగానబడును సర్వకాళరూపుడయ్యు కాలచకుతుడైన కైవడి వనమాలి పరచు వెరపు మాలి యదిభా. అన్ని ప్రాణులలోనూ తాను ఉన్న వనాలు పర్వతాలు వరుసగా దాటేవాడు. లోకోన్నతుడు, లోకానికి కన్ను అయినా మాటి మాటికి నెక్కి చూసేవాడు. స్వపక్షం పరపక్షం అనే బంధాలు లేనివాడైనా తన్ను విపక్షుడు వెంటాడితే, విపక్షుడు అంటే శత్రువు వెంటాడితే దాగుకునేవాడు. జయము అపజయము అనేవి లేనివాడైనా అపజయం పొందినట్లు కనిపిస్తాడు. భయము అభయము లేకపోయినా భయపడిన వానిలాగానే కనబడతాడు. అన్ని కాలాలలోనూ కనబడుతూ ఉన్న కాలంతో కదులుతూ ఉన్నట్లుగా కృష్ణుడు నిర్భయంగా పరుగెత్తాడు. ఈ విధంగా దారిత శాస్త్ర ప్రభవను నపార మహావేగ విజిత పవనున్ యవనున్ దూరముగొని చని కృష్ణుడు ఘోరంబగునొక్క శైల గుహవడిజొచ్చెన్. ఇలా శత్రుభవనాలను బ్రద్దలు చేసి గాలిని కూడా ఓడించిన వేగం కలిగిన యవనుని దూరంగా తీసుకుని పోయాడు. భయంకరమైన ఒక కొండ గుహలో ప్రవేశించాడు కృష్ణుడు. అదెలో బడెనిదెలో బడెనదే ఇదే పట్టెదనటంచు నాశావసుడై యదు సింహుని పద పద్ధతి వదలక గిరి గహ్వరంబు వాడుంజొచ్చెన్.
అదిగో పట్టుబడ్డాడు, ఇదిగో దొరికాడు, ఇదిగో పట్టుకున్నా అంటూ ఆశతో కృష్ణుని పాదాలను వదలకవాడు గిరిగుహలోకి ప్రవేశించాడు. ముచికుందుని దృష్టి ప్రభావమున కాలయవనుడు భస్మమగుట. అలా ప్రవేశించి మూడెను హృదయంలాగానే చీకటితో నిండి ఉన్న గుహలో పెద్ద తల్పం మీద నిద్రిస్తూ గురక పెడుతూ ఉన్న ఒక మహాపురుషును చూసి వానిని శ్రీహరిగా అనుకున్నాడు. అనుకుని ఆలముసేయలేక పురుషాధమ దుర్లభ కంటక ధ్రుమాభీల మహాశిలా సహిత భీకర కుంజర ఖడ్గ సింహ శార్దూలతరక్షు సంకలిత దుర్గపదంభున బారు తెంచి ఈ శైల గుహన్ సనిద్రుక్రియ జాగి నటించిన బోవనిత్తునే. పురుషాధమ, యుద్ధం చెయ్యలేక ముళ్ళ చెట్లు, పెద్ద పెద్ద రాళ్ళు, ఏనుగులు, ఖడ్గమృగాలు, సింహాలు, పెద్ద పులులు, శివంగులతో కూడిన ఈ దుర్గమమైన చేరరాని మార్గంలో వచ్చి ఈ కొండ గుహలో దూరి నిద్రించే వానిలాగా నటిస్తే నేను నిన్ను విడిచిపెడతానా? ఎక్కడ నెవ్వారలకును జిక్కవనుచు నారదుండు చెప్పెను నాకుం జిక్కితివెక్కడ బోయదు నిక్కముగా నిద్రపుత్తు నిన్నీ కొండన్. నీవెక్కడా ఎవరికీ చిక్కవు అని నారదుడు చెప్పాడు. నాకిప్పుడు చిక్కావు, ఎక్కడికి పోతావు? నిన్నీ కొండలోనే నిజంగా నిద్రపుచ్చుతాను అనుచు ఆయవనుడట్టహాసంబుగా వించి చటుల కఠిన కులిశ సదృశమైన పాదమెత్తి తన్నె బారి తద్దేహంబునగగుహంబ్రతిస్వనంబునిగుడా అని యవనుడు అట్టహాసం చేసి వజ్రాయుధం వంటి పాదం ఎత్తి నిద్రపోయే పురుషుని తన్నాడు. దానితో ఆ గుహ మారుమ్రోగింది. నీవు ఎక్కడా ఎవరికీ చిక్కవు అని నారదుడు చెప్పి ఉన్నాడు. నాకిప్పుడు నీవు చిక్కావు, ఎక్కడికి పోతావు? నిన్నీ కొండలోనే నిజంగా నిద్రపుచ్చేస్తాను అనుచు యవనుడట్టహాసంబుగా వించి చెటుల కఠిన కులిశ సదృశమైన పాదమెత్తి తన్నె బారి తద్దేహంబునగగుహం ప్రతిస్వనంబునిగుడా అని యవనుడు అట్టహాసం చేసి వజ్రాయుధం వంటి పాదం ఎత్తి నిద్రపోయే పురుషును తన్నాడు. దానితో ఆ గుహ మారుమ్రోగిపోయింది. తన్నిన లేచి నీల్గి కనుదమ్ములు మెల్లన విచ్చి లోపలన్ సన్నపు గిన్కవర్ధిలా దిశల్గని దృష్టి సమిద్ధ విగ్రహోత్పన్న మహాగ్నికీలముల భస్మము చేసిన తండు సాయక చిన్న విరోధి కంఠవను శ్రీభవనున్ యవనున్ లఘుక్రియన్.
వెంటనే వాడు లేచి కన్నులు మెల్లగా తెరిచి లోపల కొద్ది కోపంతో దిక్కులు చూశాడు. లోపల కొద్ది కోపంతో దిక్కులు చూచి అతడు తేలికగా ఆ కాలయవనుని అలవోకగా బూడిద చేసేశాడు. ఇలా ఒక్క నిమిషంలో యవనుడు బూడిదయ్యాడు అని శుకయోగి తెలియజేయగా పరీక్షిత్తు ఇలా అన్నాడు. ఎవ్వడాతడనికెవ్వండు తండ్రి ఘోరాద్రి గుహకు నేటికతడు వచ్చి నిద్రపోయే యవనునిటు గల్పనెట్లో పెదెలియ బలుకు నాకు ధీవరేణ్య. ముచుకుందుని పూర్వవృత్తాంతం. బుద్ధిమంతులలో ఉత్తముడైన వాడు అతడు ఎవరు? అతని తండ్రి ఎవరు? ఘోరమైన పర్వత గుహలోనికి వచ్చి ఎందుకు నిద్రపోతూ ఉన్నాడు? మరి కాలయవనుని ఎలా కాల్చగలిగాడు? తెలిసేటట్లు నాకు తెలియజేయు మహనీయ అనగానే పరీక్షిత్తుకు ఎంతో కుతూహలంతో శుకమహర్షి ఇలా చెప్పాడు. అతడు ఇక్ష్వాకు వంశంలో పుట్టిన మాంధాత యొక్క కుమారుడు, పేరు ముచుకుందుడు. అతడు రాక్షసులకు భయపడిన దేవతలను చాలా కాలం రక్షించాడు. వారు మెచ్చుకొని దేవలోకాన్ని కాపాడిన ఆ రాకుమారుని దగ్గరకు వెళ్ళి వరం కోరుకో అన్నారు. అప్పుడు ముచుకుందుడు దేవతలతో మోక్షం అనుగ్రహించమన్నాడు. వారు అప్పుడు అతనితో ఇలా అన్నారు. జగతి నిర్గత కంటకంభైన రాజ్యంబున్ విసర్జించి శూరగణాగ్రేసర పెద్ద కాలము మమున్ రక్షించి తీలోన నీ మగువల్ మిత్రులు బంధులున్ సుతులు సంబంధుల్ భువిన్ లేరు కాళగతింజెందిరి కాలమెవ్వరికి దుర్లంఘ్యంబుధానారాయణ్. వీరోత్తమ, శత్రురహితమైన రాజ్యాన్ని విడిచి చాలా కాలం మమ్ములను రక్షించావు. ఈ లోపులో నీ కాంతలు, మిత్రులు, బంధువులు, సుతులు, చుట్టాలు అంతా వెళ్ళిపోయారు, కాలగతిలో కలిసిపోయారు. కాలాన్ని ఎవ్వరూ దాటలేరు కదా. కాలము ప్రభలుకును బలి కాలాత్ముండీశ్వరుండ గణ్యుడు కాలాత్ముండీశ్వరుండగణ్యుడు జనులం గాలవసులుగా చేయును గాలము గడవంగలేరు ఘనులెవ్వారున్. కాలము బలవంతుల కంటే బలవంతమైనది. భగవంతుడే కాలస్వరూపుడు. అతని శక్తిని లెక్కింపలేము. జనులందరినీ అతడు కాలానికి వసులుగానే చేస్తాడు. అందుచేత కాలాన్ని ఎవ్వరూ దాటలేరు.
వరమిచ్చెదమర్ధింపుము ధరణీశ్వర మోక్ష పదవి దక్కను మేమెవ్వరమును విభులముగామీశ్వరుడగు హరిదక్క మోక్ష సంగతి చేయన్. రాజా, మోక్షం తప్ప మరో వరం ఏదైనా ఇస్తాము కోరుకో. మోక్షం ఇవ్వడానికి పరమాత్ముడైన శ్రీహరి తప్ప మరెవ్వరము అధికారులము కాము అనగానే దేవతలకు నమస్కరించాడు ముచుకుందుడు. సరే, నిద్రను కోరాడు. దేవతలిచ్చిన నిద్రకు వసుడై పర్వత గుహలో నిద్రించి ఉన్నాడు. యవనుడు భస్మమయ్యాక హరి ముచుకుందుని ముందు సాక్షాత్కరించాడు. వనరుహలోచను వైజయంతి దామశోభితురాకేందు సుందరాస్యూ మకర కుండల కాంతి మహిత గండస్థలు కౌస్తుభాలంకృతు ఘన శరీరు శ్రీవత్సలాంఛనాంచిత వక్షు మృగరాజ మధ్యు చతుర్బాహు మందహాసు గాంచన సన్నిభ కౌసేయవాసు గాంభీర్య సౌందర్య శోభితు ప్రసన్ను మహాత్ముంజూచి ఆశ్చర్యమును బొంది తన్మనోజ్ఞ దీప్తి తనకు జూడనలవిగాక చకితుడై ఎట్టకేలకు బలికే ప్రీతి నవని పాలకుండు. అతడు పద్మాల వంటి కనులు కలిగినవాడు. వైజయంతి అనే మాల మెడలో శోభిస్తూ ఉన్నది. పూర్ణిమా చంద్రుని వంటి ముఖము కలిగినవాడు. చెవులకు మకర కుండలాలు ఉన్నాయి. ఆ కాంతి గండస్థలం మీద ప్రసరిస్తోంది. కౌస్తుభరత్నం దాల్చాడు. ఉన్నతమైన శరీరము, బంగారం వంటి పట్టు వస్త్రము ధరించాడు. గాంభీర్యము సౌందర్యము శోభిస్తూ ఉన్న ప్రసన్నుడు. ఆ మహాత్ముని ముచుకుందుడు చూశాడు. ఎంతో ఆశ్చర్యపడ్డాడు. మనోహరమైన ఆ కాంతిని చూడలేకపోయాడు. చివరకు ఆ రాజు పరమానందంతో ఇలా అన్నాడు. శశివో ఇంద్రుడవో విభావసుడవో చంద్రప్రభారాశివో శశి చూడామణివో పితామహుడవో చక్రాంకహస్తుండవో దిశలన్ భూమియుమిన్ను నిండెనిదే నీ తేజంబు చూడంగ దుర్వశమై ఎవ్వడవేల వచ్చితి చటన్ వర్తించెదే కాకివై. అయ్యా, నీవు చంద్రుడివా, ఇంద్రుడివా, అగ్నివా, సూర్యుడివా, శివుడివా, బ్రహ్మవా లేక చక్రధారివా? నీ తేజస్సు దిక్కులన్నింటా భూమి ఆకాశము అంతటా నిండిపోయింది. చూడలేకపోతున్నాను. ఒక్కడువు వచ్చి ఇక్కడ ఎందుకు ఉన్నావు? ఈ అడవి విషమ కంటక భూయిష్టము ఘోర సత్వ పుంజాలభ్యం బోయయ్య ఎట్లు వచ్చి తిని అడుగులు కమలపత్ర నిభములు సూడన్. ఈ అడవి అంతా ఎగుడు దిగుడుగా ముళ్లతో నిండిపోయింది. భయంకర జంతువులు కూడా ఉండలేవు. నీ పాదాలు చూస్తే పద్మదళాల వలె ఉన్నాయి. నీవెలా వచ్చావు ఇక్కడికి? మహాత్మా, నేను నీకు శుశ్రూష చేయాలి అనుకుంటున్నాను. మీ జన్మము గోత్రము నేను తెలియదగినట్లయితే చెప్పుము. నేను ఇక్ష్వాకు వంశంలో పుట్టినవాడిని, మాంధాతృ కొడుకుని. నన్ను ముచుకుందుడు అంటారు. దేవతల హితం కోసం చాలా కాలం నుండి మేల్కొని బడలిక చెంది ఇంద్రియాలు మరిచి నిద్రలో మునిగాను. ఏ నిద్రించుచునుండనొక్క మనుజుండే తెంచి దుష్కర్ముడై తానీరై చెడెనాత్మకిల్బిషమునందర్పోగ్రుడయ్యంతటన్ శ్రీనాథాకృతివైన నిన్నుగని వీక్షింపన్న శక్తుండనై దీనత్వంబును జెంది తిన్నను కృపాదృష్టిన్ విలోకింపవే. నేను నిద్రిస్తూ ఉంటే ఒక మానవుడు వచ్చాడు. వాడు దుష్టుడు. వాడు గర్వంతో తన పాపం వల్లనే భస్మమైనాడు. తరువాత శ్రీహరి రూపమైన నిన్ను చూసి తేరిపార చూడలేకపోతూ ఉన్నాను. నన్ను కరుణాదృష్టులతో చూడు. ఆ మాటలు విని మేఘం వంటి గంభీర్యం కలిగిన మాటలతో శ్రీహరి ఇలా అన్నాడు. భూరజంబులనైన భూనాదయన్నంగజనుగాని నా గుణ జన్మ కర్మ నామంబులెల్ల నిన్నంగనెవ్వరు జాలరది ఏల నాకును నలవిగాదు. నేలకు వ్రేగైన నిఖిల రాక్షసులను నిర్జించి ధర్మంబు నిలువబెట్ట బ్రహ్మముచే మున్నునే ప్రార్థింపబడి వసుదేవునింటను వాసుదేవుడనంగా గరుణనవతరించి కంసాఖ్యతోనున్న కాలనేమి జంపి కలుల మరియు దృంచుచున్నవాడదొడరి నీ చూడ్కి నీరైన వాడు కాలయవనుడనగా. రాజా, భూమి మీద ఇసుక రేణువులనైనా సరే లెక్కించగలం, కానీ నా గుణాలు, నా జన్మలు, కర్మములు, పేర్లు ఎవ్వరూ లెక్కించలేరు. అంతెందుకు, నాకు కూడా చేతకాదు. భూమికి భారమైన రాక్షసులనందరినీ జయించాను. ధర్మం నిలబెట్టడానికి బ్రహ్మచేత ప్రార్థింపబడి వసుదేవుని ఇంటిలో వాసుదేవుడు అనే పేరుతో పుట్టాను. కంసుడు అనే పేరుతో ఉన్న కాలనేమిని చంపివేశాను. ఇంకా ఇతరులైన దుర్మార్గులను చంపుతూ ఉన్నాను. నీ దృష్టితో భస్మమైన వాడు కాలయవనుడు. విను, పూర్వం కూడా నీవు నన్ను సేవించడం చేత నిన్ను అనుగ్రహించడం కోసం ఈ పర్వత గుహలోకి వచ్చాను. నీకు ఏ వరాలు కావాలో అడుగు, ఇస్తాను. నా భక్తులు శోకింపదగిన వారు కారు అనగానే శ్రీహరికి ముచుకుందుడు నమస్కరించాడు. అతడు నారాయణుడు అని తెలుసుకున్నాడు. 28వ మహాయుగంలో నారాయణుడు అవతరిస్తాడు అని పూర్వం గర్గమహర్షి చెప్పడం గుర్తు చేసుకున్నాడు. ముచుకుందుడు శ్రీకృష్ణుని స్తోత్రము చేయుట. నీ మాయ జిక్కి పురుష స్త్రీమూర్తిక జనమున నిన్ను సేవింపదు విత్తామయ గృహగతమై సుఖతామసమై కామవంచితం భైషా. ఓ ప్రభు, నీ మాయలో పడి స్త్రీలు పురుషులు రూపాలు పొందిన జనులు ధనము రోగాలతో నిండిన గృహాలలో ఉండి సుఖాల మీద కోరికతో కాముని చేత వంచితులై నిన్ను సేవించరు. పూనియనేక జన్మముల బొందితుధిందన పుణ్యకర్మ సంతానము వేర్మే కర్మ వసుధాస్థలి బుట్టి ప్రపూర్ణ దేహుడై మానవుడై గృహేచ్చబడు మందుడ జంబు తృణాభిలాషి అయి కాణకపోయిను తబడుకై వడిని పదభక్తిహీనుడై. ఎన్నో జన్మలెత్తి చివరకు తాను చేసుకున్న పుణ్యకర్మల వలన కర్మభూమిలో పుట్టి పూర్ణ దేహం కలిగిన మానవుడై పుట్టి తెలివిలేనివాడు మేక తృణం కోసం కనపడక నూతిలో పడినట్లుగానే నీ పాదాల మీద భక్తి లేక గృహం మీద ఆశపడతాడు. తరుణి పుత్రధనాధుల మరిగి మహారాజ్య విభవ మదమత్తుడనై నరతనులుబ్ధుడనగునా కరయగా బహుకాలమీశ యారడిబోయెన్. భార్య పుత్రులు సంపదలు మరిగి మహారాజ్య వైభవంతో మత్తిల్లి మానవ శరీరం మీద లుబ్ధత్వం కలిగిన నాకు చాలా కాలం వ్యర్థమైపోయింది. ఘటకుడ్య సన్నిభంభగుచటుల కలేభరము జోచి జనపతి నంచున్ బటు చతురంగంబులతో నిటునటు తిరుగుదును నిన్ను నెరుగ కైశా. ప్రభు, కుండలాగా గోడలాగా జడము చంచలము అయిన దేహంలో ప్రవేశించి నేను రాజును అంటూ రథ గజ తురగ పదాతులతో విర్రవీగుతూ భూమి మీద ఇటూ అటూ తిరుగుతూ ఉన్నాను నిన్ను తెలుసుకోకుండా. వివిధ కామభోగ విషయలాలసమత్తున మత్తున ప్రమత్త వృత్తినంతకుండా అంతకుండవైన నీవు వేళయరసి త్రుంతువు సర్పమొదిగి మూషికంబు నొడియినట్లు.
పాము ఒదిగి ఉండి ఒక్కసారిగా ఎలుకను పట్టుకున్నట్లుగానే ఎన్నో కామభోగ విషయాల మీద ఆసక్తితో మత్తిల్లిన వానిని ఏమరపాటు లేని ప్రవర్తనతో అంతకుడవైన నీవు సమయం చూసి సంహరిస్తావు. నవరస సంజ్ఞితమై రథకరి సేవితమైన యొడలు కాలగతిన్ భీకర మృగభక్షితమై దుస్తర విట్రిమి భస్త్రి సంగతం భగునీశ. ఈశ్వర, రాజు అనే పేరుతో రథాల మీద ఏనుగుల మీద తిరిగిన శరీరము కాలవశాన భయంకర మృగాల చేత భక్షింపబడి పురీషమని మురిగి పురుగులని కాలి బూడిద అని పిలువబడుతోంది. సకల దిశలు గెలిచి సములు వర్ణింపంగజారు పీఠమెక్కి సార్వభౌముడైన సతుల గృహములందు క్రీడాభోగ వృత్తి నుండు నిన్ను వెదకలేడు. దిక్కులన్నీ గెలిచి సమానులు వర్ణించేటట్లుగా చక్కని పీఠం ఎక్కి చక్రవర్తి అయిన మందిరాలలో సుందరులతో క్రీడిస్తాడు తప్ప నిన్ను వెదికి చూడలేడు అని స్తోత్రం చేస్తూ ఉన్నాడు ముచుకుందుడు అని శుకయోగి తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.